ప్రయత్నం చేయడం నిజంగా బాధాకరం. నిన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము ప్రివిలేజ్ మోషన్ ఇచ్చిన తర్వాత ఈరోజు చైర్మన్ గారు ఆదేశం ఇస్తే మరి వారు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికని శాసన మండలికి మంత్రివర్యులు రావడం జరిగింది. వచ్చినటువంటి వారు మళ్ళీ తిరిగి ప్రజలను గందరగోళ పెట్టడానికి, గారడి మాటలు చెప్పడానికి వచ్చి ఒక మాట చెప్పిపోయారు. ఏమని? మూసీ ప్రాజెక్ట్ చాలా పెద్దది, అందులో కేవలం ఒక చిన్న కాంపనెంట్, అందులో చాలా చిన్న భాగానికే నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు అడిగినామని అన్నారు. మరి చిన్న కాంపనెంట్, చిన్న భాగమే నాలుగు వేల ఒక వంద కోట్లయితే మొత్తం ప్రాజెక్టుకి ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి, అసలు మొత్తం ప్రాజెక్ట్ ఏంది అనేటటువంటి అంశాన్ని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు పీపీఆర్ మీరు చూసినట్టయితే మీడియా మిత్రులందరూ కూడా నేను ఇచ్చినాను, మళ్ళీ ఇవాళ సోషల్ మీడియాలో కూడా మేము అప్డేట్ చేస్తాం, యువ మిత్రులు ప్రజలు ఎవరు చూడాలన్నా చూసుకోవచ్చు. ఆ పీపీఆర్ చూసినట్టయితే వారు కేవలం సీవరేజ్ లైన్ కోసం అడిగినట్టు లేదు, మొత్తం Musi river front development project, అందులో మరీ పర్టికులర్గా రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కోసం వచ్చినటువంటి ప్రాజెక్ట్, అందులో ప్రాజెక్ట్ యొక్క గోల్స్ ఏంది, ఆబ్జెక్టివ్స్ ఏంది అని అడిగితే చాలా క్లియర్గా కమర్షియలైజేషన్ అంటే ఈ ప్రాజెక్టు ద్వారా డబ్బులు సంపాదించేటటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉంది అనేటటువంటి అంశాన్ని పీపీఆర్లో వాళ్ళే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవాళ ఆ అంశాలన్నీ కూడా దాచిపెట్టి ప్రజల దగ్గర మళ్ళీ మనల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేయడం నిజంగా చాలా దారుణం. ఎన్ని ఎన్నిసార్లు చెప్పినా మంత్రివర్యులు రెండుసార్లు మాట్లాడి రిపీటెడ్గా ఒకటే మాట చెప్పిండ్రు. ఏమని? కేవలం మేము సీవరేజ్ లైన్స్ కోసం మాత్రమే, అంటే మోరీలు నిర్మించడానికి, మూసీ పక్కన నాలాలు నిర్మించడానికి మాత్రమే నాలుగు వేల ఒక వంద కోట్లు అడిగానని చెప్పారు. కానీ మంత్రివర్యులే పట్టుకొని చూపించినటువంటి ఈ పీపీఆర్లో చాలా క్లియర్గా real estate development initiatives, land value captive at joint development projects, public private పార్ట్నర్షిప్లో చేస్తాం, దీన్ని గొప్ప గొప్ప రియల్ ఎస్టేట్ మార్కీ ప్రాజెక్ట్స్ కడతాం ఇక్కడ అనే మాట కూడా మరి మంత్రివర్యులు చెప్పినారు. ఇది ప్రభుత్వం నుండి అఫీషియల్గా వరల్డ్ బ్యాంకుకి ఇచ్చినటువంటిది, ప్రపంచ బ్యాంకుకి ఇచ్చినటువంటి ఒక కాగితం. మరి దీంట్లో ఇందాక నేను చెప్పినట్టు ఆబ్జెక్టివ్స్లో చాలా క్లియర్గా కమర్షియలైజేషన్ అంటే ఇక్కడ మేము వ్యాపారం చేస్తాము అంటే మొత్తం ఈ మూసీ ప్రాజెక్ట్ అంతా కూడా పేద ప్రజల పొట్ట కొట్టి పెద్దలకు పంచడానికే తప్ప ఇంకొకటి కాదు. తెలంగాణలో నాలుగు జిల్లాల పేర్లు పర్టికులర్గా ఈ ప్రాజెక్టులో చెప్పడం జరిగింది. ఏంటి? హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి. అంటే ఈ నాలుగు జిల్లాలు ఉన్నటువంటి పేద ప్రజల భూమి అక్కడి నుంచి పేదవాళ్ళను బుల్డోజర్లు నడిపి బయటికి పంపి ఆ భూమిని ప్రపంచ బ్యాంకులో తాకట్టు పెట్టి అక్కడ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ కట్టాలనేటటువంటి ఆలోచననే ఈ ప్రభుత్వాందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎనీవే, కౌన్సిల్లో మరి వచ్చి మేము ఇచ్చినటువంటి ప్రివిలేజ్ నోటీస్కి వచ్చి మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారి సర్కారు మరి వాళ్ళు ఒప్పుకొని ప్రపంచ బ్యాంకు దగ్గరికి మేము రుణానికి వెళ్ళానని చెప్పడం అనేది కేవలం ఇది బీఆర్ఎస్ పార్టీ విజయం. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలుగా మేము కౌన్సిల్లో చేసినటువంటి పోరాటానికి ఇన్నాళ్లకు వారు ప్రజలకు వాస్తవాలు చెప్పడం జరిగింది. ఇన్ని రోజులేమో దాచిపెట్టిండ్రు, అసలు ప్రాజెక్టే లేదన్నారు, ఏముందో తెలియదన్నారు, రకరకాల మాటలు చెప్పిండ్రు. కానీ ఇవాళ స్పష్టంగా చెప్పినారు. Today I just want to address to the national media. I request your attention about what the current Congress regime is doing here in Telangana. Yesterday, they tried to lie to the house. They have been lying and bluffing to the people of Telangana. But when B R S party asked them pertinent questions, detailed questions, they had no choice but to answer us. And this way, they have revealed their real attitude or real objectives to the people of Telangana. Musi River flows in, in the heart of Hyderabad. Many poor people live in and around Musi River. This government has identified sixteen thousand houses and they want to evacuate all these sixteen thousand people and build a real estate project there. They have submitted a preliminary project report to the World Bank in which they have clearly stated that their objective is to commercialize this entire Musi riverfront. We severely object to that, but we also condemn the attitude of government by lying and bluffing in the assembly. Yesterday we had moved a privilege motion. Today the government came and explained, but then unfortunately they are repeatedly lying. We now leave this issue to the people's court. Let the people decide. B R S as a party, we expose the lies of the government and we let the people decide from now on. Thank you. Jai Telangana.